టాలీవుడ్ స్టార్ హీరో ప్రభాస్ fouji అనే సినిమాలో హీరోగా నటిస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమాలో ప్రభాస్కి జోడిగా young beautiful heroine Iman ఎంసెటిఎల్ నటిస్తోంది. సీతారాం వంటి మంచి క్లాసికల్ లవ్ స్టోరీ అందించిన ప్రముఖ డైరెక్టర్ హను రాఘవపూడి దర్శకత్వం వహిస్తుండగా మూవీ క్రియేషన్స్ బ్యానర్పై నిర్మిస్తోంది. హై పొటెన్షియల్ యాక్షన్ డ్రామాలో ప్రభాస్ పవర్ఫుల్ ఆర్మీ ఆఫీసర్గా కనిపించబోతూ ఉన్నాడట. అయితే ఈ సినిమాలో బాలీవుడ్కి చెందిన మరో స్టార్ నటుడు అనుపమ్ ఖేర్ కూడా నటిస్తున్నట్లుగా సమాచారం. Anupam Kher the Kashmir Files, Karthikeya 2, Tiger Nageswararao తదితర సినిమాలతో తెలుగు ప్రేక్షకులకి సుపరిచితమే. దీంతో మేకర్స్ ఫౌజీలో కీలక పాత్ర కోసం సంప్రదించగా వెంటనే ఓకే చెప్పినట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం fouji షూటింగ్ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో జరుగుతోందట. దీంతో అనుపమ్ ఖేర్ రీసెంట్గా షూటింగ్ సెట్స్లో జాయిన్ అయినట్లుగా సమాచారం. ఈ విషయం ఇలా ఉండగా ఆ మధ్య అనుకోకుండా ప్రభాస్ షూటింగ్లో గాయపడ్డారు. దీంతో డాక్టర్లు రెస్ట్ అవసరమని చెప్పడంతో షూటింగ్ కాస్త బ్రేక్ ఇచ్చి మరి ఇంటి పట్టునే ఉంటున్నట్లుగా తెలుస్తుంది రెబల్ స్టార్ ప్రభాస్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.